అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత విద్యకు పెద్దపీట వేయాలని ఆలోచన చేసి మాటల వరకే పరిమితం కాకుండా చేతల ద్వారా చూపెట్టాలి, స్ఫూర్తిదాయకంగా వ్యవస్థను ముందుకు నడపాలని ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈరోజు ఈ సభా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తూ ఉన్న విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వెంకటేశం గారు, మా శాఖకు సంబంధించిన స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు జయేష్ రంజన్ గారు, అదేవిధంగా దేవసేన గారు, జిల్లా కలెక్టర్ గారు, పాఠశాల విద్యకు సంబంధించిన కమిషనర్ గారు, మా సహచర శాసనసభ్యులు మదన్ మోహన్ రావు గారు, వేదిక అటు వైపున్న మా ఏఐసిటి చైర్మన్, వైస్ చైర్మన్, అదేవిధంగా పరిశ్రమలకు సంబంధించిన అనేక మంది పెద్దలు, ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించిన మేనేజ్మెంట్ వారి బృందం ప్రిన్సిపల్స్కి, సాంకేతిక విద్యకు సంబంధించిన అనేక మంది పెద్దలకి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. పది సంవత్సరాలు గడిచిపోయినాయి. గడిచిపోయిన పది సంవత్సరాల కాలంలో ఏ అడుగులు వేశాము, ఆ అడుగుల్లో సాంకేతిక విద్య ఎంతవరకు ముందుకు నడిచింది, ఈ సాంకేతిక విద్యను దేశ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో ప్రత్యేకించి ఈ జేఎన్టీయూ కళాశాల ద్వారానే ఈ సాంకేతిక విద్య రాబోయే కాలంలో ప్రపంచ స్థాయిలోనే ఇక్కడి నుంచే మనం మలుపు తీసుకుందామని ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు ఇప్పుడే మనము ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన ఒక గ్లోబల్ సమిట్ రాబోయే సెప్టెంబర్ మాసంలో జరుపుతా ఉన్న సందర్భంలో మనం అందరం కూడా లాంచ్ చేసుకున్నాం. దీనికి ప్రత్యేకత ఉంది. చాలామంది ఇక్కడ కంప్యూటర్ సైన్స్ కానీ, IT రంగాలకు సంబంధించిందే కానీ, మెషిన్ లెర్నింగ్ సంబంధించిన వారికే కానీ, ఈరోజు డిస్రప్టివ్ టెక్నాలజీకి సంబంధించిన అనేక అంశాలు తెలిసిన వారు ఇక్కడ ప్రొఫెసర్సు, చాలామంది వైస్ ఛాన్సలర్గా ఉండి వారి సేవలు అందించిన వారు, ఆ సబ్జెక్ట్ తెలిసిన అనేక మంది ప్రిన్సిపల్స్ కానీ ఫ్యాకల్టీ మెంబర్స్ ఉన్నారు. మీ అందరికీ తెలుసు, ఈరోజు సాంకేతిక విద్యకు సంబంధించిన అంశం, ట్రెడిషనల్ కోర్సెస్కు సంబంధించిన అంశం విషయంలో కోర్ ఇంజనీరింగ్ అనే సబ్జెక్ట్ను మర్చిపోకుండా రాబోయే కాలంలో డిస్రప్టివ్ టెక్నాలజీకి సంబంధించిన అంశాలని ఏ విధంగా మనం భవిష్యత్తుకు సంబంధించిన మన విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా అనేక మంది ఉద్యోగస్తులు సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న ప్రతి సంవత్సరం వన్ మిలియన్ ఉద్యోగస్తులు మన ప్రాంతం నుంచి దాదాపు రెండు వందల పై చిలుకు గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్లో పనిచేస్తూ ఉన్న అనేక మంది మన సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ రాబోయే కాలంలో మనం చేపట్టాల్సిన అంశం విషయంలో ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఈరోజు మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానీ దానికి సంబంధించి స్వయాన విద్యాశాఖకు సంబంధించి మరి డిపార్ట్మెంట్ను హోల్డ్ చేస్తూ ఉన్న ముఖ్యమంత్రి గారి ఆలోచన, మనము రేపు రాబోయే కాలంలో ముందంజలో ఉండాలి. ఏం చేస్తే బాగుంటుంది, ఏ కోణం నుంచి ఆలోచన చేద్దాం. ముప్పై నలభై సంవత్సరాల నుంచి కోర్ ఇంజనీరింగ్ సబ్జెక్టుకు సంబంధించిన అంశాలను పరిశోధన భాగంలో ఆర్ఎండిలో కూడా ఏ మార్పులు తీసుకొద్దాం, వివిధ ఫ్యాకల్టీకి సంబంధించి కెమికల్ ఇంజనీరింగ్ కానీ, సివిల్ ఇంజనీరింగే కానీ, లేకుంటే ఈరోజు కోర్ ఇంజనీరింగ్ సబ్జెక్ట్ సంబంధించి గ్లోబల్ డిమాండ్స్ ఏ విధంగా ఉన్నాయి అనే ఆలోచన కోణంలోనే రాబోయే కాలంలో మనం కరికులంను డిజైన్ చేసే ప్రక్రియను ఆలోచన చేయాల్సిన క్రమము, దాని తదుపరి అఖిల భారత స్థాయికి సంబంధించి ఏఐసిటికి సంబంధించిన అంశాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న మనకు సంబంధించి మరి లింబాద్రి గారి ఆధ్వర్యంలో, వెంకటరమణ గారి ఆధ్వర్యంలో కౌన్సిల్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్కు సంబంధించిన బాధ్యత, గురుతరమైన బాధ్యత. ఈరోజు మనకు సంబంధించిన కరికులం ఇప్పుడు ఉన్న అధునాతనమైన యుగంలో ముప్పై సంవత్సరాల క్రితం ఆ కరికులంలోనే ముందుకు పెడదామా, దానికి తోడు పరిశ్రమలకు పరిశ్రమలకుతో పాటు రాబోయే కాలంలో are and D అంశాలు, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్కి సంబంధించిన ఇది కూడా దృష్టిలో పెట్టుకొని కరికులం ఆ విధంగా డిజైన్ చేసే కార్యక్రమము, కార్యాచరణ ఈరోజు ప్రభుత్వ పరంగా ముందుకు తీసుకుపోకుంటే మనము ముందుకు పోలేము అని ఆలోచన చేసి కొత్త కోర్సెస్ను డిజైన్ చేసే క్రమంలో ఆ కొత్త కోర్సుతో పాటు ఇక్కడ ఇంజనీరింగ్ దాదాపు నూట అరవై పై చిలుకు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన అంశం విషయంలో వారు ఎప్పుడు కూడా గ్లోబల్ డిమాండ్స్ని దృష్టిలో పెట్టుకొని చాలా వరకు కూడా కొత్త కొత్త కోర్సులు, అదేవిధంగా ఈరోజు ప్రైవేట్ యూనివర్సిటీకి ఆస్కారం మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. వారికి తోడు కేవలం వాణిజ్యపరంగా ఆలోచన చేయకుండా సామాజిక బాధ్యతతో విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఆ కొత్త కోర్సులను డిజైన్ చేయాల్సిన అంశం ఇక్కడి నుంచే మనం మొదలు పెట్టుకొని పోదాం. And I request all the faculty members, all the principals, all the engineering management associations who have been gathered here. We are all here to stand and we need your all your cooperation. On behalf of Chief Minister, I request your participation to bring in a change in terms of engineering discipline. Let our engineering discipline stand atop in the midst of our nation and midst of the globe. In the same scheme of things, when we formed the government in the month of December, it is the Chief Minister who just thought of, you know, putting A I into our domain. Artificial ఇంటెలిజెన్స్కు సంబంధించిన ప్రతి అంశం, ప్రతి విభాగములో రేపు మన జీవితాల్లో కూడా మార్పు చూపెట్టే తరుణం ఏర్పడ్డ తరుణంలో మనము రాబోయే కాలంలో ఈరోజు కర్ణాటక బెంగళూరు ముందంజలో ఉంది సాఫ్ట్వేర్ ఎగుమతులో, సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించి. రేపు రాబోయే కాలంలో ఏ విధంగా దాన్ని అధిగమించాలో అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డిస్రప్టివ్ టెక్నాలజీని మనం ఎంబ్రేస్ చేసుకోకుంటే మనము అనేక రాష్ట్రాల విషయంలో వాటికంటే వెనుకబడి ఉంటామని ఆలోచన చేస్తే, మొదటగా ముఖ్యమంత్రి గారు స్వతహాగా రెండు వందల ఎకరాలు మరి జిహెచ్ఎంసి నడిబొడ్డులో రెండు వందల ఎకరాలు ఏఐసిటికి ఈరోజు మీలాంటి జేఎన్టీయూ యూనివర్సిటీస్ పరంగానే ఇంకా పెద్ద ఎత్తున ఒక ఇన్స్టిట్యూషన్ను డెవలప్ చేయాలని ఏఐసిటికి మేము శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ ఏఐసిటీలో ఏముంటాయి, దానికి సంబంధించిన ఆర్కిటెక్చర్ ఏముంటుంది, దానికి సంబంధించిన ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం కావాలి, దానికి కావాల్సిన కంప్యూటేషన్ స్పీడ్ ఏ విధంగా కావాలి, దానికి కావాల్సిన ఈరోజు జీపీలు ఏ విధంగా అమర్చాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీ ఏ విధంగా ఉండాలని ఆలోచన చేసి కన్సల్టెన్సీస్కి అదేవిధంగా మీలాంటి వారు అందరితోని సంప్రదింపులు జరుపుతూ, ఇంకో పక్షాన అంతర్జాతీయ స్థాయిలో ఉన్న ప్రఖ్యాతిగాంచిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు సంబంధించిన అనేక మంది పెద్దలను పిలిచి వారి ఆలోచనలు తీసుకొని స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఏఐసిటీని క్రియేట్ చేయాలి, దాంట్లో అందరూ భాగస్వాములు కావాలని మరి అంతర్జాతీయ స్థాయిలో ఉన్న అనేక మంది నోటబుల్ స్పీకర్స్ని మేము సెప్టెంబర్లో జరిగే ఈ సమావేశానికి పిలుస్తూ ఉన్నాం. ఇక్కడున్న జేఎన్టీ కళాశాలకు సంబంధించి ఈ విభాగాలకు సంబంధించిన వారిని కూడా నేను మరి జేఎన్టీయూ వైస్ ఛాన్సలర్గా, ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ ఉన్న వెంకటేశం గారు కూడా మరి ఈరోజు లోగో విడుదల చేశాం. ఇక్కడ ఉన్న మా జేఎన్టీయూకు సంబంధించిన అనేక మంది ప్రముఖులు, ఈ విభాగాలకు సంబంధించిన వారు, వారికి గొప్ప ఆలోచనలు ఉంటాయని మాకు తెలుసు. ఆ ఆలోచనలు కూడా రేపు ఏఐ గ్లోబల్ కన్వెన్షన్స్లో కానీ, ఏఐ సిటీ నిర్మాణంలో కానీ వారి ఆలోచనలు తీసుకొని ముందుకు పోవాలని ఆలోచన చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. దానిలో మీరు అందరూ కూడా పార్టిసిపేట్ కండి. దాని క్రమంలో ఏఐ గ్లోబల్ కన్వెన్షన్ తర్వాత ఇమ్మీడియట్గా మేము గ్లోబల్ సిటీని నిర్మాణం చేసే కార్యక్రమాన్ని మొదలు పెడతా ఉన్నాం. ఆ క్రమంలో మార్పును తీసుకొచ్చే ప్రయత్నం అతి తొందరలోనే రెండు వేల ముప్పై సంవత్సరానికి ఈరోజు కర్ణాటక రాష్ట్రాన్ని అధిగమించే ఎక్స్పోర్ట్ మన రాష్ట్రం చేసే దిశలో ముందుకు నడిచే ఒక ప్రయత్నం, ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు నడుస్తూ ఉన్నాం. ఆ క్రమంలో మీ అందరి కోఆపరేషన్ని కోరుతూ ఈరోజు మీతో పాటు గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ గారు చేసే ఇంటరాక్షన్స్, మీ ఇంటరాక్షన్లో మంచి ఆలోచనలు ఇవ్వండి. మంచి ప్రయత్న భాగంలో మా ప్రభుత్వం నడుస్తూ ఉన్న తరుణంలో మీ అందరి సహకారాన్ని కోరుతూ సెలవు తీసుకుంటాం. జై హింద్.